Friends, welcome to mee Sreyashi YouTube channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటూ. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అయితే మా పాప ఒకటి అడిగిందనమాట స్టార్ చేసేయమని. దానికోసం అయితే నేనైతే ఫస్ట్ మనం ఏ ఫోర్ షీట్స్ పేపర్స్ అయినా కలర్ కలర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇట్లా మనం అయిపోయిన పిల్లలు రాసినవి పేపర్లు ఉంటాయి కదా దాంతో అయినా చేసుకోవచ్చు అనమాట. వైట్ పేపర్ తోటనే ఇట్లా మనము ఇట్లా స్క్వేర్ షేప్ రావడం కోసం మనం ఎక్స్ట్రా ఉన్నది ఇట్లా ఇట్లా ట్రయాంగిల్ కోన్ షేప్ చేసినామంటే మనకి ఎక్స్ట్రా అనేది వచ్చేస్తుంది. అది ఎక్స్ట్రాని కట్ చేసుకొని మనము ఇప్పుడు చూడండి స్క్వేర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఆ ఎడ్జ్లు ఉన్నాయి కదా అట్లా మనం ట్రయాంగిల్ షేప్ లెక్క చేయాలన్నమాట. అటు ఒకటి సైడు టూ సైడ్స్ మనం ఇట్లా కార్నర్ చేసుకుంటే టూ కోన్స్ వస్తాయి అనమాట, ట్రయాంగిల్స్ వస్తాయి. ఇక్కడ మళ్ళీ ఇంకో ట్రయాంగిల్ అనమాట. మొత్తం త్రీ త్రీ ట్రయాంగిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఇక్కడ చిన్నగా ఇంకో ట్రయాంగిల్ చేసుకోవాలి. మొత్తం ఫైవ్ ట్రయాంగిల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. అలా చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఇలా అటు ఇటు చేసిన తర్వాత ట్రయాంగిల్ ఇట్లా మిడిల్లో గ్యాప్ వస్తుంది కదా, ఆ మిడిల్లో మనకు స్క్వేర్ షేప్ వస్తుంది కదా, అందులో గమ్ము పెట్టేసుకొని ఇవి రెండు ట్రయాంగిల్స్ అయితే మనము మంచిగా అతుకు పెట్టించుకోవచ్చు, అతుకు పెట్టాలన్నమాట. చూడండి నేను చూసి నేను చేస్తున్నా కదా, ఇట్లా ట్రయాంగిల్స్ని మనం మొత్తం ఫైవ్ ట్రయాంగిల్స్ వస్తాయి. అలా వచ్చిన తర్వాత ఇట్లా మధ్యలో గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ని మనం ఇప్పుడు ఫిల్పిగా ఇట్లా చూడండి ఇట్లా వస్తుంది. వీటిని ఇట్లా చేసినాం అనుకో మనకు మళ్ళీ ఇంకో ట్రయాంగిల్ వస్తుంది పైకి వెళ్ళి. ఆ ట్రయాంగిల్స్ అన్నీ ఇప్పుడు మనమైతే అన్నీ మనం ఇట్లా ఫైవ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి స్టార్స్ కావాలంటే. అయితే ఫైవ్ అయితే చేసేసుకున్నా. ఇప్పుడు ఒకదానికొకటి అతుకు పెట్టాలన్నమాట. అయితే ఫైవ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఇట్లా మనం ఎన్ని చిన్న చిన్న స్టార్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మళ్ళీ పైన మనకు ఒక ట్రయాంగిల్ షేప్ అనేది వస్తుంది ఫోల్డింగ్. ఆ ఫోల్డింగ్కు మనం ఎక్స్ట్రా ఆ ట్రయాంగిల్ షేప్ ఉన్న దానికనే పెట్టాలి గమ్ము. ఎక్స్ట్రా పెట్టినామనుకో మనకు షేప్ అనేది అంత బాగా రాదు, అతకపోయి ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇలా ఫైవ్ అలా అతుకు పెట్టేసుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. ఇది చూడండి ఆల్రెడీ మేమైతే చిన్న చిన్న స్టార్స్ చేసినాము, ఇప్పుడు పెద్ద స్టార్ చేసినాం అనమాట. మనకి ఇక కలర్ పేపర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఏదంటే ఆ కలర్స్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మనం ఇప్పుడు వేస్ట్ బెస్ట్ అనమాట. ఇప్పుడు మనం ఇట్లా ఉంటుంది, అది లాస్ట్ ఫైవ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా అక్కడ ఎడ్జ్ ఇక్కడ ఎడ్జ్ మనం కలిపేయాలన్నమాట. చూడండి ఇప్పుడు కలిపేసాం అనుకో మనకు స్టార్ అయితే చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో, స్టార్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఎంత బాగా వచ్చింది చూడండి. అలానైతే ఇలా ఇది వేస్ట్ పేపర్ రాసిన పేపర్లు కాబట్టి ఇలా ఉంది. ఇంకా మంచి మన కలర్ కలర్ పేపర్లు ఫైవ్ డిఫరెంట్ కలర్స్ పేపర్లు యూజ్ చేసి కూడా మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. స్టార్ ఫస్ట్ ఒక స్టార్ చేశాను, సెకండ్ ఒక పెద్ద స్టార్ చేశాను. వీటిలో మిలిగిన చిన్న చిన్న సైడ్ మిగిలిన పేపర్ ఉంటుంది కదా, ఆ వీటితో కూడా నేను స్మాల్ స్టార్స్ అయితే చేశాను అనమాట. చాలా చిన్న చిన్న పేపర్లు మిగిలిన వాటితో కూడా స్టార్స్ అయితే చేశాను, చాలా బాగా వచ్చినాయి చూడడానికి. మన కలర్ పేపర్స్ అయితే ఇంకా చాలా అట్రాక్ట్ ఉంటాయి అనమాట, చాలా బాగుంటాయి చూడండి చిన్న చిన్న స్టార్స్. అది ఎక్స్ట్రా మిలిగిన పేపర్ కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.